Audio Jungle.
Hello friends, welcome back to our channel. MANAKODANGAL channel కి స్వాగతం. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే మీరైతే తెలుసుకోబోతున్నారు. కమ్యూనిటీ గైడ్ లైన్స్ స్ట్రైక్ మీకు రాకుండా ఉండాలి అంటే మీరు ఏం చేయాలి, మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పాయింట్స్ అనేది ఈ వీడియోలో అయితే మీకైతే వివరిస్తా. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు వీడియో కంటిన్యూగా చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. వీడియో లోపలికి మీరు పోయే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరన్నా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ రిలేషన్కు ఉన్న వాళ్ళందరికీ మీరైతే మన ఛానల్ అయితే షేర్ చేయండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా వీడియోస్లల్లా creaters చేసే మిస్టేక్స్ ఏంటంటారంటే, స్మాల్ creaters ఉండని, కొంచెం మీడియం creaters ఉండని, కొంచెం ఇంకా ఎక్కువ కూడా creaters ఉండని, వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే YouTube community guides వల్ల ఛానల్స్ అనేది రిమూవ్ అయిపోతున్నాయి. ఎందుకు రిమూవ్ అయిపోతున్నాయి అంటారంటే, ఈ కమ్యూనిటీ గైడ్ లైన్స్ అనేది స్ట్రైక్ పాలసీ ఏదైతే ఉందో ఇది చాలా స్టాండర్డ్ ఫుల్. ఈ రూల్ అనేది చాలా స్టాండర్డ్ ఫుల్. ఈ స్టాండర్డ్ ఫుల్ అయినందుకే ఎగ్జాక్ట్లీగా ఉన్న వీడియోస్ అన్ని ఛానల్స్ అనేది రిమూవ్ అయిపోతున్నాయి. కమ్యూనిటీ గైడ్ లైన్స్ రాకుండా మీకు కొన్ని పాయింట్స్ అయితే నేనైతే వివరిస్తా. ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. YouTube Community guidelines మనము వీడియో క్రియేట్ చేస్తాం. వీడియో క్రియేట్ చేసిన తర్వాత మొత్తం టైటిల్స్ ఇస్తాం, హ్యాష్ ట్యాగ్స్ ఇస్తాం, కింద డిస్క్రిప్షన్ రాస్తాం, మళ్ళీ మనం ట్యాగ్స్ ఇస్తాం. నేను చెప్పేది మీకు మంచిగా అర్థమవుతుంది అనుకుంటా. హ్యాష్ ట్యాగ్స్ వేరు, ట్యాగ్స్ వేరు. హ్యాష్ ట్యాగ్స్ ఒకటి కనిపిస్తాయి, ట్యాగ్స్ కనిపించవు. ఇవన్నీ మొత్తం అంతా టోటల్గా ఒక వీడియోకు మనము ఇచ్చిన తర్వాత, ఇది వీడియో మొత్తం మనం అప్లోడ్ చేసిన తర్వాత మీకు అక్కడ కనిపిస్తుంది రిస్ట్రిక్షన్. దాంట్లో వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కమ్యూనిటీ గైడ్లైన్స్కు ఇది ఎట్లా వర్తిస్తుంది, దీని రూల్కు అంటే కమ్యూనిటీకి వచ్చిన పాలసీ ప్రకారం ఇది వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి అక్కడ మీకు చూపిస్తుంటది. మీరు ఏం చేయాలంటారంటే, వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ కమ్యూనిటీ గైడ్లైన్స్ మనకు వస్తుందా రాదా అని చెప్పి వీడియో చెక్ చేసుకోవాలి. ఎట్లా చెక్ చేసుకోవాలంటారంటే, వీడియో కింద రిస్ట్రిక్షన్స్ అని ఒకటి ఆప్షన్ మీకు చూపిస్తుంది. చూపించినప్పుడు మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ మీకు షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తే కూడా మీకు షార్ట్ పాలసీ అని వస్తుంది. మీరు షార్ట్ పాలసీ వచ్చిన వీడియోని ఏం చేస్తున్నారంటే, ఇట్లాగే ఉండని short policy. YouTube short policy అంటే ఏంటి? యూట్యూబ్ షార్ట్ పాలసీ అంటే సగం రెవెన్యూ సగం వీళ్ళకి వస్తుంది, సగం ఇక్కడ కంటెంట్ షార్ట్ పాలసీ కిందికి ఏదైతే కన్వర్ట్ అయి ఉంటుందో వాళ్ళకు అనేది రెవెన్యూ అనేది షేర్ అవుతుంది. దీంట్లో మీరు ఏం చేస్తున్నారు అంటే, ఇది యూట్యూబ్ పాలసీ వచ్చింది కదా, యూట్యూబ్ గురించే వచ్చింది కదా పాలసీ అని చెప్పి మీరు అది లైట్ తీసుకొని కామన్గా వదిలేస్తున్నారు. ఏమైతుంది, యూట్యూబ్ ఏం చేస్తుంది, ఇట్లా స్ట్రైక్ ఇట్లా యూట్యూబ్ పాలసీ వచ్చిన వీడియోస్ అన్ని నంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, ఒక 1 2 3 4 ఉంటాయి. దాంట్లో కొన్ని షార్ట్ పాలసీకి సంబంధించినవి రూల్స్కు మీకు కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది సహకరిస్తారు. కొన్ని వీడియోలకు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ policy అనేది, షార్ట్ పాలసీ అనేది మీకు వర్తించదు. వర్తించనప్పుడు మీకు ఏం జరుగుతుంది అంటారంటే, అట్లా నంబర్ ఆఫ్ వీడియోస్ మీరు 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 చేస్తున్న మిస్టేక్ ఇదే. షార్ట్ పాలసీ వచ్చినప్పుడు వీడియో కింద రిస్ట్రిక్షన్లో మీకు పాలసీ వస్తుంది, ఇది యూట్యూబ్ పాలసీ కిందికి వస్తుంది అని చెప్పి మీరు వదిలేస్తుండ్రు. ఎట్లా వదిలేస్తుండ్రు అంటారంటే, వీడియోస్ క్రియేట్ చేస్తుండ్రు, ఇది షార్ట్ పాలసీ, ఇది షార్ట్ పాలసీకి కిందికి ఉన్నది, షార్ట్ పాలసీ కిందికి ఉన్నది కాబట్టి మీరు వదిలేస్తుండ్రు, లైట్ తీసుకుంటుండ్రు. యూట్యూబ్ ఏం చేస్తుంది, ఒక 1 వీక్ అయిన తర్వాత, ఒక 2 వీక్స్ అయిన తర్వాత, ఒక 3 వీక్స్ అయిన తర్వాత మీకు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ కొడుతున్నారు. ఎవరు కొడతారంటారు అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ అనేది యూట్యూబ్, నేను చెప్పిన కదా, యూట్యూబ్ ప్లాట్ఫామ్కి ఏఐ ఇంటిగ్రేట్ చేయబడ్డది. AI artificial intelligence very standard full, ఎక్కడున్నా కూడా దొరకబడుతుంది. AI artificial intelligence most powerful tool ఈ యూట్యూబ్కు ఇంటిగ్రేట్ చేయబడినది. అందుకోసమే ఈ ఛానల్స్ అన్ని మొత్తం రిమూవ్ అయిపోతున్నాయి. మీకు ఈ ఏఐ గురించి మీకు అతి త్వర లోపల దీని గురించి కొత్త వీడియో అయితే వస్తుంది. ఈ YouTube community guidelines policy వస్తే కూడా దీన్ని మనము దీనికి రాకుండా దీన్ని ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఆ ట్రిక్స్ కూడా మీకైతే నేనైతే చెప్తా ఈ వీడియోలో అయితే. మీరైతే వీడియో మొత్తం క్రియేట్ చేసిన తర్వాత మీ వీడియో మీరు చూసుకోండి, వీడియో దేనికి రిలేటెడ్గా ఉంది, కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఎందుకు వస్తాయి అంటారంటే టోటల్గా ఇన్ఫర్మేషన్ అనేది నువ్వు దేనికి సంబంధించిన వీడియో చేస్తున్నావు. ఇప్పుడు మనకు ఫుడ్ ఆకలి అవుతుంది, హంగ్రీ ఆకలి అవుతుంది, మనం ఏం తింటాం, ఫుడ్ తింటాం. ఇది ఒక రీజన్, ఒక పర్పస్ ఉంది. మనము ఇప్పుడు మనకు దేవుడు అనేటోడు ఇట్లా మొత్తం అంతా రూపకల్పం చేసిండు. ఇది మనం హ్యూమన్ మనిషి, ఇట్లా దీనికి ఒక నేమ్, ఒక పేరు అనేది ఉంది. ఇట్లా నీ వీడియోస్ అనేది దేని గురించి చేస్తున్నావు? ఇప్పుడు ఏదైనా సరే నువ్వు ఒక వీడియో క్రియేట్ చేస్తున్నావు కదా, దేని గురించి వీడియో చేస్తున్నావు అని చెప్పి ఒక నువ్వు ఆలోచించుకోవాలి. ఆ వీడియోని నీది వీడియో నువ్వే చూసుకోవాలి. చూసుకుంటే దాంట్లో మిస్టేక్స్ ఏమైతే ఎక్కడ ఉన్నాయని చెప్పి చూస్తుంది. యూట్యూబ్ పాలసీ చదవాలి. యూట్యూబ్ పాలసీ చదివిన తర్వాత నీ వీడియో నువ్వు చూసుకోవాలి. యూట్యూబ్ పాలసీ దాంట్లో కమ్యూనిటీ గైడ్లైన్స్కు స్ట్రైక్స్కు పడక ముందు మనం యూట్యూబ్ పాలసీ ఏదైతే ఇచ్చిందో ఆ పాలసీ అనేది మనం చదవాలి. చదివితే మనకు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఏంది, అది ఎందుకు వస్తుంది, అట్లాంటి వీడియోస్ మనం ఎందుకు చేయకూడదు అని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ దీంట్లో రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటారంటే మీరు టోటల్గా మొత్తం వీడియోస్ అనేది ఇన్ఫర్మేటివ్ వీడియోస్ క్రియేట్ చేయాలి. దీన్ని వీడియోస్ ఇంకా మనం వేరే తదిపరాలా ఉపయోగపడకుండా వేరే దీన్ని మొత్తం డబుల్ మీనింగ్లా ఇంకా ప్లస్ ఇంకా వేరే కంటెంట్ మళ్ళీస్తే మాత్రం యూట్యూబ్ పాలసీ మాత్రంలో కన్వర్ట్ అయి ఉంటుంది. యూట్యూబ్ పాలసీ కన్వర్ట్ అయి ఉంటే మీరు ఖచ్చితంగా యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్కు మీరు అర్హులు. ఖచ్చితంగా మీకు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ పడుతుంది. మీరు అట్లా పడకుండా ఉండాలంటే నేను చెప్పిన కదా, కంటెంట్ ఫస్ట్ నువ్వు దేని గురించి చేస్తున్నావు, నువ్వు అసలు దానికి ఉన్న రీజన్ ఏందనేది ఫస్ట్ అయితే నువ్వు స్క్రిప్ట్ రాసుకోవాలి. పెన్ను పేపర్ పట్టుకొని స్క్రిప్ట్ రాసుకున్న తర్వాత నువ్వు కంటెంట్ చెప్పాలి. లేదంటే కంటెంట్ మొత్తం అంతా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు మైండ్లో బిల్డ్ చేసి పెట్టుకోవాలి. దీన్నే బిల్డ్ అంటారు. ప్రతి యూట్యూబర్కి న్యూస్లో చదివినట్ల పేపర్ చూసి చదువుడు, ఇటు పెన్నుతో రాసుకొని చదువుడు అనేది మనకు అలవాటు అయ్యేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత మనం మైండ్లో బిల్డ్ చేసి పెట్టుకోవాలి. నేను చెప్పినా కదా, ఒక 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 స్క్రిప్ట్ అనేది మనం బిల్డ్ చేసుకొని పెట్టుకుంటే దాన్ని ఎట్లా చెప్పాలనేది మైండ్లో అనేది ఫిక్స్ అవ్వాలి. ఆ మెంటాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అనేది ఏదైనా సరే తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మేము చూసిన దాంట్లో ఇది ఒక నిజం మాత్రం.
మీరు వీడియోస్ కేటగిరీకి రిలేటెడ్గా మీరు వీడియోస్ చేయండి. ఇచ్చిన దాని ప్రకారమే మీరు ఇవ్వండి. టైటిల్స్, ట్యాగ్స్, డిస్క్రిప్షను, మన హ్యాష్ ట్యాగ్స్. నేను చెప్పిన కదా, ఇది ఒక్కొక్క వర్డ్కు ఒక్కొక్క వీడియో ఉంది. మీకు టైం ఉంటే అక్కడ మీరు వీడియోస్ వెళ్ళి మన ఛానల్లో చెక్ చేసి చూడొచ్చు. మీకు కమ్యూనిటీ గైడ్లైన్స్ రాకుండా ఉండాలంటే దానికి కూడా చెప్తా. అసలు కమ్యూనిటీ గైడ్లైన్స్ మాకు రాకూడదు, మేము డైరెక్ట్ వీడియోస్ క్రియేట్ చేయాలి, మేము యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, మాకు వేరేది మొత్తం వ్యూస్, సబ్స్క్రైబర్స్, ఇంకా వ్యూవర్షిప్ మాకు పెరగాలి అంటున్నంటే మీరు ఒక ట్రిక్ ఫాలో అవ్వాలి. ఏం ఫాలో అవ్వాలంటున్నంటే పాలసీ వచ్చినప్పుడు వీడియోస్ని డైరెక్ట్గా మీరు రిమూవ్ చేయడమే. యూట్యూబ్ రిమూవ్ చేయకన్నా ముందే మీరే రిమూవ్ చేసేయండి. యూట్యూబ్ రిమూవ్ చేయకన్నా ముందే మీరే వీడియోస్ మీరు రిమూవ్ చేస్తే కొత్త కంటెంట్ రాసుకోండి, కొత్త తీసుకోండి. మేము ఇప్పుడు ఈ వీడియోస్ చేస్తున్నాము అంటారంటే ఈ దీంట్లో యూట్యూబ్ పాలసీకి సంబంధించినది ఏదైనా సరే పిక్చర్లో కనిపించని, మాటల్లో వినిపించని యూట్యూబ్ అనేది రిమూవ్ చేస్తుంది కంటెంట్ని. ఇది అలవెన్సీ కంటెంట్ మాత్రమే యూట్యూబ్లోకి తీసుకుంటుంది. మేము అప్లోడ్ చేసేటప్పుడు మేము చాలా ఇబ్బంది పడతాం, దీనికి పాలసీ వస్తుందా, దీనికి ఏ పాలసీకి దీనికి కన్వర్ట్ అవుతుంది ఈ వీడియో అని చెప్పి మాకు కూడా లోపల టెన్షన్ ఉంటుంది. కాకపోతే మేము ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాం కాబట్టి మాకు అంత ఎఫెక్ట్ అనేది పడదు. మేము ఏది చేసినా కూడా దాని అలవెన్సీ రిలేటెడ్గా వీడియోస్ క్రియేట్ చేస్తాం. అందుకోసం అని చెప్పి మనకైతే స్ట్రైక్ రాకుండా యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే మనం యూట్యూబ్లో కదా వర్క్ చేసేది. యూట్యూబ్ క్రియేటర్ ఎందుకు వర్క్ చేస్తాడు? యూట్యూబ్ కోసం, క్రియేటర్ సపోర్ట్ కోసం పనిచేస్తాడు. అట్లా సపోర్ట్ అనేది యూట్యూబ్ అనేది ఇస్తుంది. ఇట్లా మీరు క్రియేట్ చేసిన వీడియో దేనికి రిలేటెడ్గా ఉందని చెప్పి మీరు ఒకసారి గమనించుకోవాలి. ఓపికతోని వీడియోని మీ వీడియో మీరు చూసుకోవాలి. ఓపిక సహనం ఉంటేనే యూట్యూబ్లో నిలుస్తాం. నేను చెప్పినా కదా, యూట్యూబ్లో ఏదో రావాలి, తొందర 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 తొందరగా వచ్చేటోళ్ళు తొందర తొందరగా పోతారు. యూట్యూబ్లో చాలా మంది తొందర తొందర వచ్చిన వాళ్ళు తొందర తొందరగానే పోయినరు. అది పెద్ద ఏం ఎఫెక్ట్ ఏం పడదు. తొందర పడడు, ఎగ్జాక్ట్గా మీకు వీడియోస్ క్రియేట్ చేసి తొందర తొందర ఏదో ఒకటి దొబ్బెట్టుడు, అది కరెక్ట్ కాదు. ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఇన్ఫర్మేషన్ ఉండాలి. నేను చెప్పినా కదా, నేను మీకు అర్థమయ్యేటట్లా ఎగ్జాక్ట్గా ఒక 2-3 వీడియోల్లో కూడా పెట్టిన, తమ్మునేల్ మీద కింద పెట్టిన ఇన్ఫర్మేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా యూట్యూబ్ వీడియోస్ చూస్తారు. ఇన్ఫర్మేషన్ లేని యూట్యూబ్ వీడియోస్ ఊరికైనా చూస్తారా? అందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు. నచ్చని వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, నచ్చిన వాళ్ళు చూస్తారు. ఇన్ఫర్మేటివ్ ఉంది కదా, ఇన్ఫర్మేషన్ నువ్వు అందిస్తున్నావు కదా. నీవు ఒక్కనికే మీరు ఎక్కడ కింద డౌన్ ఫాల్ అవుతున్నారంటే మీ వీడియోస్ చాలా మందికి ఇన్ఫర్మేటివ్గా క్రియేట్ చేస్తే, యూట్యూబ్ రిలేటెడ్గా క్రియేట్ చేస్తే అవి కొన్ని రోజులకైనా సరే వేరే వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ఒక 100 మంది దాంట్లో ఒక 200 మంది ఇట్లా ఉంటారు. ఉన్నప్పుడు కొంతమందికి నచ్చనప్పుడు కొంతమంది చూస్తారు. అందరికీ నచ్చాలని లేదు కదా వీడియోస్ అనేది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. మన వీడియోస్ నచ్చకపోతే ఇంకా వేరే మిలియన్స్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. మొత్తం అన్ని చూడు, అవన్నీ మొత్తం చూసి మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసుకొని నువ్వు అప్పుడు ఇది చేసుకో. అట్లా అట్లా చేస్తారు. ఓకే, కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ మీకు రాకుండా ఉండాలంటే కంటెంట్ దాంట్లో నేను ఒకటే మీకు అచ్చమైన భాషలో చెప్తున్నా. నేను ఏంటంటే కంటెంట్ రిలేటెడ్గా చేయాలి, యూట్యూబ్ రిలేటెడ్గా చేయాలి. యూట్యూబ్ రిలేటెడ్గా చేస్తే ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇన్ఫర్మేషన్ ఉంటేనే యూట్యూబ్ కంటెంట్ కిందికి యూట్యూబ్ కంటెంట్ అని కన్వర్ట్ అవుతుంది. ఏవో వ్యూస్ వస్తున్నాయి, 10 వస్తున్నాయి, 20 వస్తున్నాయి, 30 వస్తున్నాయి, దాని గురించి మీరు వదిలిపెట్టండి. Focus only content. మీరు దీనికి మీకు అలవాటు అయిపోవాలి డైలీ. మీకు రైస్ ఇప్పుడు రోటీ మన కర్రీ మనం ఎట్లా మనం దీన్ని ఎట్లా ఇది చేస్తామో అట్లా మీకు డైలీ అని చెప్పి డైజెస్ట్ అవ్వాలి. యూట్యూబ్ అనేది ఒక టైమింగ్, ఒక పర్ఫార్మెన్స్ అనేది యూట్యూబ్ డైజెస్ట్ చేసుకుంటుంది. ఆ దానికి వల్గరిథానికి మీరు అలవాటు అవ్వాలి. అలవాటు అయితే ఏమవుతుంది అంటే మీకు ఎగ్జాక్ట్లీ పొజిషన్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్కి అన్ని తెలుసు.
యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఇవ్వాలన్నా ఇవ్వకూడదా అని చెప్పి యూట్యూబ్కు చాలా బాగా అయితే తెలుసు. మీరు ఇంటెలిజెన్స్ అయితే అంటే the AI కన్నా వెరీ వెరీ స్టాండర్డ్ ఫుల్ యూట్యూబ్. ఎందుకంటే ఏఐ ఇప్పుడు వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు నుంచి రన్ చేసింది ప్లాట్ఫామ్ ఎవరు? YouTube owner, YouTube team, YouTube. దీనికి ఒక పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది, దీనికి ఒక పేరు, ఒక నేమ్ అనేది ఉంటుంది. ఉన్నప్పుడు ఏంటంటారంటే ఈ ప్లాట్ఫామ్ని దీన్ని ఎట్లా క్రియేట్ చేస్తే ఎంత మంచిగా అవుతుంది creators వ్యూవర్స్ కానీ మధ్యలో డిస్కషన్ చేసుకుంటారు వాళ్ళు. ఇదంతా ఈ విషయాలన్నీ ఎవరికి తెలియదు కాబట్టి ఓన్లీ మీరు చూస్తారు, వెళ్ళిపోతారు. దీంట్లో వ్యూవర్స్ క్రియేటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తారు, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళ వీడియోస్లలో యూజ్ చేసుకుంటారు. అట్లా జరుగుతుంది. ఓకే, నేను చెప్తున్నా కదా, ఓవరాల్గా మీరు కమ్యూనిటీ గైడ్ లైన్స్ స్ట్రైక్ రాకుండా ఉండాలంటే రెండే పాయింట్లు. మీరు వీడియోస్ అనేది ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయాలి ఒకటి. రెండోది ఇన్ఫర్మేషన్ వీడియో అనేది తప్పుడు దారికి పట్టించకుండా ఒకే విధంగా ఒక రిలేటెడ్ కేటగిరీకి వస్తుంది, అది మరి చూపిస్తుంది అంటే ఆ యూట్యూబ్ ఆ వీడియోస్ అనేది మీరు రిమూవ్ చేయండి. రిమూవ్ చేసి కొత్త కంటెంట్ క్రియేట్ చేసి మళ్ళీ కొత్తగా పెట్టండి. మీకు యూట్యూబ్ పాలసీ, యూట్యూబ్ రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ చదవాలి, మాకు ఇవన్నీ రావు, పాలసీ వస్తే మేము అప్పీల్ చేయాలి, ఇవన్నీ మాకు హెడేక్ వద్దనుకుంటే మీరు పాలసీ వచ్చిందాడు యూట్యూబ్ కంటెంట్ని రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసి మళ్ళీ నెక్స్ట్ కొత్త కంటెంట్ రాసుకోండి, కొత్త రికార్డ్ చేసుకోండి, కొత్త వాయిస్ ఓవర్ ఇచ్చి కొత్త ఎడిటింగ్ చేసి మళ్ళీ పెట్టాల్సి ఉంటుంది. ఓకే, చెప్పిన కదా, మీరు ఇవన్నీ పాటించండి. మీకు YouTube community guidelines strike రాకుండా ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది. ఓకే, లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ మీ రిలేషన్లో ఉన్న వాళ్ళకందరికీ మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఓకే, లేటెస్ట్ వీడియోస్లలో మళ్ళీ నెక్స్ట్ టైం వీడియోలో కలుద్దాం. అంతవరకు మేమైతే ఉంటాం. జై హింద్, వందే మాతరం.
Audio Jungle.